Hello busy people, welcome back to Techie Tho Savaari Vlogs. So ఈరోజు ఏంటంటే నాకు ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఫన్నీ కాదు, అటని సీరియస్ కాదు. సో ఇవాళ నాకైతే మన కార్కి ఒక Challan అయితే పడింది. నాకు మెసేజ్ వచ్చింది. యాక్చువల్లీ మెసేజ్ రాగానే ఆ మెసేజ్ చూసుకున్నాను. ఏంటంటే లాగిన్ అయ్యి చూస్తే ఒక పెడస్ట్రియన్ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్ని కార్ దాటి కొంచెం ముందరకైతే వెళ్ళింది. సో యాక్చువల్లీ పేరుకే పెడస్ట్రియన్ లైన్. సో అక్కడ ఎవరు కూడా దాటరు.
Cool down, cool down, cool down. మాటలు లేచా చూడు.
మన టైం బ్యాడ్, మనకి దూరం ఎక్కువ కదా. సో రైట్కి వెళ్దాము అనుకోని ఉండుంటే నేను అక్కడ ఆ లైన్కి యువతలే ఆగేవాడిని. కానీ నేను స్ట్రైట్ వెళ్ళాలనుకున్నా. స్ట్రైట్ వెళ్ళే ముందు పెడస్ట్రియన్స్ దాటుతారేమో, కొంచెం ఆగి మెల్లిగా మూవ్ అవుదాము అని నేను ఆ లైన్ దాటి కొంచెం ముందరకైతే వెళ్ళా. వెనకాల కెమెరా ఉంటుంది కదా, సో అదైతే క్యాప్చర్ చేసేసింది. ఇప్పుడు మీరైతే చూస్తున్నారు కదా వీడియో, సో అది ఇదే. సో నాకు చలానా పడింది. 7-8 ఇయర్స్ నుంచి సిటీలో ఉన్నా కదా, ఎప్పుడు నాకు జరగలేదు. క్లియర్గా Techie Tho Savaari board కనిపిస్తుంది చూడండి. మీ అందరి కోసం వీడియో కూడా ప్లే చేస్తున్నా చూడండి ఇప్పుడు. సో ఇలా స్ట్రైట్గా కామ్గా వెళ్ళిపోవచ్చు కదా. నేను పెద్ద సంఘ సేవ చేసే వాళ్ళ మాదిరిగా ఆపినాను. Challan అయితే నా నెత్తిన వేయించుకున్నాను.
సార్, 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 ఏంటి సార్ అది?
Challan అయితే నా నెత్తిన వేయించుకున్నాను. Challan అయితే నా నెత్తిన వేయించుకున్నాను. ఈ వీడియోలో ఎవరిది మిస్టేక్ అనేది అయితే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. If in case చూసే వ్యూస్ బట్టి తెలుస్తుంది కదా ఎవరిది మిస్టేక్, నా మిస్టేకా లేకుంటే ట్రాఫిక్ పోలీసులే బై మిస్టేక్ నాకు ఈ చలానా కొట్టారనేది. ఎవరెవరు వ్యూస్ వాళ్ళు పెట్టండి కామెంట్ బాక్స్లో. So I'm happy to accept anything. హైదరాబాద్లో ఉన్న నా ఫ్రెండ్స్ అయినా, సో బెంగళూరులో ఉన్న నా ఫ్రెండ్స్ అయినా, సో ఇలాగే నెక్స్ట్ టైం మనలో ఎవరికి జరగకుండా ఉండడానికి ఈ వీడియో ఒక రెఫరెన్స్ అయితే తీసుకోండి. సో ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా హెల్ప్ఫుల్ అయితే వీడియో అయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అండ్ మన టెకీ గైస్ అందరికీ అయితే ఫార్వర్డ్ చేయండి. మనం మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Till then take care. Me Shashi Pavan @Techie Tho Savaari Vlogs.